అండి అందరికీ, మీ Andra kitchen నిర్మలనండి. మునగాకు పకోడీలు వేస్తున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక 7-8 ఆనియన్స్ తీసుకున్నాను. అలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. 7-8 పచ్చిమిర్చి టేస్ట్కి సరిపోతుందండి ఈ పచ్చిమిర్చి నేను తీసుకున్నవి. 2 ఇంచుల అల్లం ముక్కలు కట్ చేసుకున్నానండి సన్న సన్నగా. టేస్ట్కి సరిపడినంత సాల్టు, 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. 1 స్పూన్ జీలకర్ర లేదా జీరా పౌడర్ ఉందండి నా దగ్గర, జీరా పౌడర్ వేసుకున్నాను. ఈ ఆనియన్స్ అలా అట్లా ప్రెస్ చేసుకుంటూ ఉండాలండి. ఏంటంటే ఒక్కొక్క పొర వస్తుందండి చూడండి, అట్లా చూడండి ఎంత బాగున్నాయి, అట్లా వచ్చి రావాలండి. ఆనియన్స్ ఉన్న ఫ్లేవరు బయటకు వస్తుంది, ముక్కలు కూడా అట్లా రావాలి. మునగాకండి కడిగి పెట్టుకున్నాను. కరివేపాకు 4 రెమ్మలు, అలా ప్రెస్ చేసుకోవాలండి. ఆకుల్లో ఉన్న ఫ్లేవర్ బయటకు వస్తుంది. ఈ ఆనియన్స్ సరిపడా పిండి తీసుకోవాలండి, ఎక్కువ తక్కువ కాకుండా. తక్కువ వేసుకుంటే పొడి పొడిగా వస్తాయి, ఎక్కువ వేసుకుంటేనే శుద్ధలల్లే వస్తాయి. శనగపిండి వరిపిండి సమానంగా ఈక్వల్గా తీసుకున్నానండి. కలుపుకున్న తర్వాత పిండి పట్టేది లేనిది తెలుసుద్దండి. ఇప్పుడు ముక్కల్లో కలుపుకున్న తర్వాత కొంచెం పిండి పడుతుందండి. పిండి సరిపోను లేకపోతే మళ్ళీ ఆనియన్స్ పొడి పొడిగా వస్తాయండి. సరిపోను వేసుకోవాలి. ఇంకొక 2 గరిటెలు వరిపిండి అండి. ఇప్పుడు రెండు సమానంగా అయినాయండి. వరిపిండి శనగపిండి కొంచెం సాల్ట్ కూడా పడుతుందండి. నేను బ్లాక్ సాల్టే వాడతానండి. సరిపోయినాయండి, ఒక్కసారి వేసుకున్న వాటరే సరిపోయినాయి. అలా కలుపుకోవాలండి. చూడండి, ఇంకొంచెం నీళ్ళు ఎక్కువ వేసి పలచగా కలుపుకున్నామంటే అవి మెత్తగా వస్తాయండి. పలచగా కలుపుకోకూడదు, పిండి ఎక్కువ వేసుకోకూడదు, క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు చాలా బోలుగా క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి చూశారంటే వదిలిపెట్టరండి. తోటకూర పకోడీ, ఈ మునగాకు పకోడీ, మునగాకు వాడుతుండాలి కదండి, చాలా బాగుంటాయండి టేస్ట్. ఇవి తెల్లగా తీస్తున్నాను కదండి, మళ్ళీ ఇంకొకసారి వేసుకుంటే లోపల చక్కగా ఉడుకుతాయండి, కలర్ వస్తాయి. పళ్ళు లేని వాళ్ళకైతే ఇట్లా సరిపోతుందండి, మెత్తగా ఉంటాయి. పళ్ళు లేని వాళ్ళకైతే సరిపోతాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ పెట్టండి. ఒకసారి మునగాకు పకోడీలు వేసి చూడండి, అస్సలు వదలరండి. భలే ఉంటాయి. నీరంతా కాయిపోద్దండి, దిగిపోద్ది. రెడీ అండి మునగాకు పకోడీలు.